మాస్ మహారాజా రవితేజ, ఎనర్జెటిక్ హీరో ఉస్తాద్ రామ్ పోతినేని రెండేళ్లుగా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్లు ఎదుర్కొంటున్నారు. టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ చిత్రాలు రవితేజను నిరాశపరచగా, స్కంద, వారియర్ రూపంలో రామ్కు ఎదురు దెబ్బలు తగిలినాయి. ఇక దీంతో ఈ ఇద్దరు హీరోలకు ఇప్పుడు హిట్ చాలా ముఖ్యంగా ఉంది. ఇక ఈ తరుణంలో బాక్సాఫీస్ వద్ద రవితేజ, రామ్ పోతినేని పోటీ పడుతున్నారు. రవితేజ హీరోగా నటించిన Mr Bachchan movie release date తాజాగా ఖరారైంది. mr.Bachchan సినిమాను ఆగస్టు 15వ తేదీన థియేటర్లలో రిలీజ్ చేయనున్నట్టు మూవీ టీం నేడు అంటే జూలై 21న వెల్లడించింది. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ మూవీ వస్తుంది. ఈ యాక్షన్ డ్రామా చిత్రానికి హర్షశంకర్ దర్శకత్వం వహించిండు. షోరీల్ అంటూ mr.Bachchan చిత్రం నుంచి వచ్చిన గ్లింప్స్ మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. మిరపకాయ తర్వాత రవితేజ, హరీష్ కాంబో రిపీట్ అవుతుండడంతో mr.Bachchan సినిమాపై మంచి హైప్ ఉంది. Puri Jagannadh దర్శకత్వంలో రామ్ పోతినేని హీరోగా నటించిన double ismart సినిమా ఇప్పటికే ఆగస్టు 15 రిలీజ్ డేట్ ని కన్ఫర్మ్ చేసింది. ఇక ఈ మూవీ నుంచి వచ్చిన రెండు మాస్ పాటలు అయితే బాగా పాపులర్ అయినాయి. మణిశర్మ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. సూపర్ హిట్ అయిన ఇస్మార్ట్ శంకర్ మూవీకి సీక్వెల్ గా వస్తున్న double ismart చిత్రంపై అంచనాలు బాగానే ఉన్నాయి. బంపర్ ఓపెనింగ్ కూడా దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆగస్టు 15వ తేదీన mr.Bachchan double ismart సినిమాతో రవితేజ, రామ్ బాక్సాఫీస్ ఫైట్ ఉంటుంది. ఇక 2021లో వీరిద్దరు పోటీ పడగా రెండు చిత్రాలు హిట్ అయినాయి. 2021 సంక్రాంతికి రవితేజ హీరోగా నటించిన క్రాక్, రామ్ పోతినేని రెండు చిత్రాలు తలపడ్డాయి. 4 రోజుల వ్యవధిలోనే రిలీజ్ అయినాయి. అప్పుడు ఈ రెండు సినిమాలు కూడా హిట్ అయినాయి. క్రాక్ చిత్రము బ్లాక్ బస్టర్ కొట్టింది. రెడ్ మూవీ కూడా హిట్ అయింది. ఇక ఇప్పుడు mr.Bachchan, double ismart సినిమాలు కూడా మంచి బడ్జెట్తోనే వస్తున్నాయి. దీంతో ఈ ఏడాది ఆగస్టు 15 రిలీజ్ అయ్యే ఈ రెండు చిత్రాలకు ఓపెనింగ్ బాగానే ఉండే అవకాశం ఉంది. ఇక ఈసారేమో ఒకటే రోజు రవితేజ, రామ్ వస్తున్నారు. పాజిటివ్ టాక్ వస్తే మాత్రం బాక్సాఫీస్ వద్ద రెండు సినిమాలు సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇక దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లలో తెలియజేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి.